మరో ఉత్తరం చూద్దామండి. మహేశ్వరి గారు తెనాలి నుంచి రాస్తున్నారు. ఉపవాసం చేయలేని వారికి ప్రత్యామ్నాయం ఏమైనా ఉంటుందా అని వీరి సందేహం.
మనకి ఏ ఏ కష్టాలు రాబోతున్నాయో వాళ్ళు గమనించకుండా అస్సలు ఉండలేరు. ప్రతిదీ మనకి రాబోయేది వాళ్ళు గమనించి ఆ మీదట దానికి ప్రత్యామ్నాయ మార్గం రాశారు. అంచేతనే వాళ్ళ పేర్లు ఋషి ఋషయ. ఋషి అంటే దర్శనాద్ ఋషి. కలియుగంలో ఉండే వాళ్ళకి ఏ కష్టాలు వస్తాయి? వాళ్ళు ఉపవాసాన్ని చెయ్యలేకపోతారు కాబట్టి ఏం చెయ్యాలి అని వాళ్ళు ఆలోచించారు. నిరాహారో భవేదేక ప్రత్యామ్నాయ విధానత. తిండి తినకపోతే వీళ్ళు ఇబ్బంది పడతారు కాబట్టి ప్రత్యామ్నాయ విధానం చెప్దాం, దానికి ఏదో మార్పు. అరటి పండుని తింటూ ఉన్నట్టయితే వాడికి అంతకు ముందే కానీ మధుమేహ వ్యాధి, షుగర్ కానీ ఉన్నట్టయితే మళ్ళీ వ్యాధి పెరుగుతుంది. కాబట్టి ఆ వ్యాధి లేని వాడు అయినట్టయితే ముక్కలుగా కోసుకుని ప్రతి 2 గంటలకి ఒక్కొక్క ముక్క చొప్పున తిను. ఎంత గొప్ప మాట. నీకు తేనె నిమ్మరసం ఏ విధమైన అనారోగ్యాన్ని కలిగించనటువంటి ఆరోగ్య స్థితి కలిగిన వాడవైతే ప్రతి 3 గంటలకి నీళ్ళలో కలుపుకుని తాగుతూ ఉండు. తేనె నిమ్మరసం అలా కలుపుకుంటూ తింటూ ఉన్నట్టయితే 2 రోజుల పాటు సుఖంగా ఉండగలడు, ఒక మాదిరి ఆరోగ్యం ఉన్నటువంటి వ్యక్తి అయినా సరే. ఇది అనుభవంలో కనిపించే సత్యం. బియ్యానికి సంబంధించింది ఏది తిన్నప్పటికీ కూడా, అంటే బియ్య పిండితో చేసినప్పటికీ కూడా ఖచ్చితంగా నిద్ర వస్తుంది. కాబట్టి బియ్యానికి కంటే వేరేది ఏదైనా గోధుమ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైనా స్వీకరించడం మంచిది. ఫల ఆహారం, ఏమై ఫలహారం అయిందా అంటుంటారు. ఫలహారం కాదు. కొన్ని మాటలను జాగ్రత్తగా మనం రక్షిస్తే హిందూ ధర్మంలో ఉండే సంస్కృతి తెలుస్తుంది. ఫల ఆహారం, ఫలాహారం. ఫలం అనే మాటకి సంస్కృతంలో మాంసం అని అర్థం. ఫలలం ఫలహ, ఫలము అన్న మాంసమే, ఫలము అన్న మాంసమే. కాబట్టి ఫలాహారం అంటే మాంసాన్ని తినడం అని అర్థం వస్తుంది. కాబట్టి అలా అనకూడదు. ఫల ఆహారం, ఏ ఫలాలు నీకు పడతాయో ఆ ఫలాలని స్వీకరించడం చాలా మంచిది. రేపు ఖచ్చితంగా మనందరం ఉపవాసం చేయాలి అని ధర్మరాజు భీముడితో అనగానే సలక్షన్నారికేలకం సలక్షం కదలీ ఫలం, ఓ లక్ష కొబ్బరి బొండాలని ఓ లక్ష అరటి పళ్ళని తెచ్చు కూర్చున్నట్ట భీముడు. అది ఎందుకని ఉపవాసం అవుతుంది అలాగా. కాబట్టి అన్నానికి బదులుగా అన్నం తినకపోయినా నీరసం రాకుండా ఉండేలా ఏ ఫలాలు పడతాయో, ఏ ఆహారం మనకి రుచిస్తుందో అలా చేయడం ఏదైతే ఉందో అది చాలా అవసరం. అది రోజు రోజంతా మనని ఆధ్యాత్మికమైనటువంటి ధ్యాసలో ఉంచేలా చేస్తుంది. అది నిజమైనటువంటి ప్రత్యామ్నాయ మార్గం.